మీడియా మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ,
ఏమో దాని మీద ఇంకొక షార్ట్ అయింది. నేను చూస్తాను ప్రెస్ మీట్లో.
మొన్న
ఏమో మరి నాకు తెలియదు అయితే.
మన చీపురుపల్లి నియోజకవర్గంలో మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కృషితోటి, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు పట్టుదలతోటి, అలాగే గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారి సహాయ సహకారాలతో, ఈ పెద్దలందరూ సహకారం ఢిల్లీ లెవెల్లో మరి ఫుట్ ఓవర్ మాకు బ్రిడ్జి కావాలి, అలాగే రైల్వే స్టేషన్ కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా కావాలి అని ఉంటే ఆ రోజు పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మా ఎంపీ గారు శాంక్షన్ చేసి తీసుకొచ్చి ఆ రోజు పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది.
కారు లేదేటి? ఓకే ఓకే. నా బోకరగడలో ఉంటారు. సరే ఓకే. అయ్యా మరి అన్నయ్య నమస్కారం. నా భోజనం ఎందుకు నా తిట్టేస్తుందే.
దీంతోపాటు మా రైల్వే స్టేషన్ కూడా, చీపురుపల్లి రైల్వే స్టేషన్ కూడా సుమారు కోటి రూపాయలతో అదో ఫుట్ ఓవర్ బ్రిడ్జి కానీ స్టేషన్ డెవలప్మెంట్ హాస్పిటల్లో కానీ ఆ రోజు శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. మా టైంలోనే శాంక్షన్ చేయడం, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయిపోవడం, ఓపెనింగ్ అయిపోవడం అన్నీ జరిగాయి. అలాగే బ్రిడ్జి వర్క్లు కూడా సెవెంటీ పర్సెంటేజ్ అయిపోతే ఈరోజు మంత్రివర్యులు మన విజయనగరం జిల్లా మంత్రివర్యులు కానీ, జిల్లా టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, ఈరోజు లోకల్ ఎమ్మెల్యేలు కానీ మేమే తెచ్చాం మేమే చేసాం అనుకుని ఎంత విడ్డూరంగా ప్రజలు మాత్రం చూ ఆశ్చర్యకరంగా చూస్తున్నారు.
కేవీఎస్ జ్యోతిరావు రేట్లో భోజనం.
వాళ్ళు ఇంక తెలుసుకోవాలి ఇది ఏ ఫండ్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే కొడుకు కానీ తెలుసా? తెలియకుండా మేమే తెచ్చాం మేమే ఇచ్చేస్తాం మా వల్ల అయిపోయిందంటే ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, పద్దెనిమిది మాసాలు అయింది పార్లమెంట్ సభ్యులు వచ్చి ఇక మా సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ వచ్చింది, ఎంతవరకు వర్క్ అయింది, ఎంతవరకు వర్క్ చూస్తున్నాం అని ఎప్పుడైనా వెరిఫికేషన్ ఉందా? చూశాడు ఎంపీ అయ్యి, ఎంపీ ఎక్కడున్నారో అది జనాలకే తెలియదు. మరి ఎవరు తెచ్చారు ఏంటండి అని చేశారు? ఈరోజు మన జనసేన కానీ కూటమి వాళ్ళందరూ కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి వచ్చాట, చేసి వచ్చాట. అదే కానీ వైఎస్ఆర్ పార్టీ మేము తెచ్చి మీ సెవెంటీ పర్సెంట్ వర్కౌట్ చేసి ఈరోజు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చేస్తే తప్పట, దానికంటే కేసులాట. ఇది ప్రక్షాళన అనేది రాయలసీమ టైపు ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎప్పుడు లేదు. ఇంత మాకు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈరోజు రాజకీయం చేసుకుని ఎంతవరకు కేసులు పెట్టడం కానీ ఇచ్చేయడం కానీ ఏ నాయకులు లేదు. అందరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు వచ్చారు, తెలుగుదేశం ఎంపీలు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు. ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు. ఇంతవరకు ఎప్పుడూ లేదు, ఈ సిస్టమ్ ఎప్పుడూ లేదు. సిస్టానికి నాంది అనేది పలకడం జరిగింది. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ప్రజల్లో భయాందోళన కలిగించడం రీతిలో ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని పోలీసుల ద్వారా చేయడం జరుగుతుంది. దయించి ఇదే కాకుండా ఈరోజు కళా వెంకటరావు గారు ఎంత సబ్ ఎంత పెద్దవారు, తండ్రి సమానులు మా అందరికీ. ఈరోజు రాజకీయంలో అందరికీ గురువు. అంత పెద్దవాళ్ళ కోసం మేము మాట్లాడకూడదు. కానీ మన ఆయన ఇటుకర్ల పిల్లలు మాట్లాడింది కానీ ఇక్కడ మాట్లాడింది కానీ ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయన ఆయన విద్యుత్కే విడిచిపెట్టడం జరుగుతుంది.
ఈరోజు మేమైతే ప్రెస్ మీట్లు ఇచ్చాం, శంకుస్థాపన చేయడం కానీ ఓపెనింగ్లు కానీ కాదు. మనం ఏదైనా చేస్తామంటే ప్రెస్ మీట్ మేము తెచ్చామని మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఏ నియోజకవర్గం డెవలప్ చేయనటువంటి డెవలప్మెంట్ ఈరోజు బొత్స సత్యనారాయణ గారు చేశారు. మరి కళా వెంకటరావు గారు గారు చెప్తే ఈరోజు హెచ్ఎల్ ఎమ్మెల్యేగా చేశారు, ఉణుకూరు ఎమ్మెల్యేగా చేశారు. మా చీపురుపల్లికి ఆయనకి తేడా చూడమనండి. మరి ఆయన ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, ఈరోజు స్టేట్లో సెకండ్ సీఎంలా చేశారు ఆయన. ఇప్పుడు ఆయన ఏం డెవలప్ చేయలేదు, ఎక్కడికి వచ్చి కప్పులు ఆడుతున్నారు, ఆయన ఏం డెవలప్ చేసుకోలేకపోయారు. ఈరోజు మంచినీళ్ళు ఇస్తే బొత్స సత్యనారాయణ మంత్రి అయిన తర్వాత ఈరోజు రాజశేఖర గారి టైంలో మాకు ఐదు మండలాలకి ఇంటింటి కొలాయిలు ఇచ్చి వాటర్ ట్యాంకులు కట్టి ఈరోజు ఆ నియోజకవర్గం మీద తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మరి ఆయన తెచ్చుకోలేకపోయారు. ఇవన్నీ చెప్పుకుంటే చాలా గొప్పగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈయన ఏదో డెవలప్ చేసినట్టు, ఇదే అభివృద్ధి చేసినట్టు ఈయన కప్పులాడుతున్నారు. అతను సొంత నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు కూడా భూస్థాపన చేశారు. చేసి ఈరోజు ఇక్కడికి వచ్చి ఏ నీతి కబుర్లు చెప్తున్నారు ఆయన. ఈరోజు అదే కాదు, ఆ ఈరోజు వాళ్ళ సొంత ఊరు ఎగ్జాంపుల్ చెప్తున్నామండి. వాళ్ళ సొంత ఊరు ఎమ్మెల్యేగా మినిస్టర్ ఆయన చేశారు, కొడుకులు అన్నదమ్ములు కానీ అందరూ కూడా ఎంపీపీలు అందరూ చేశారు. వాళ్ళ సొంత ఊరు రామలింగపురం సొంత ఊరు. కానీ మేము ఎంపీపీకి చేసాం అంతే. నేను రెండుసార్లు చేసిన ఎంపీపీగా, ఈ రెండుసార్లు చేసిన ఎంపీపీగా మా గ్రామం ఎంత డెవలప్ చేసాం, వాళ్ళ సొంత ఊరు ఎంత డెవలప్ చేసాం ముందు తెలుసుకోమని చెప్పండి. కబుర్లు కాదు, ఆడటం కాదు. ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లు ఇచ్చేస్తారు, ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పార్టీ అధ్యక్షులు ఇక్కడ ఆ ఊరు అతనే, మినిస్టర్ చేసిన అతను ఆ ఊరు అతనే, ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన అతను ఆ ఊరు అతనే. ఆ సొంత గ్రామం ఎంత డెవలప్ చేశారో ఈరోజు ఎంపీపీగా రామలింగపురంలో మేము ఎంత డెవలప్ చేసామో ఆ గ్రామానికి మా గ్రామానికి ప్రూఫ్ అయ్యమనండి. అప్పుడు ఎగ్జామ్ తెలిసిపోద్ది. ఎందుకంటే ఎంత దూరం వెళ్ళక్కర్లేదు. ఏదైనా డెవలప్మెంట్ చేసి నిరూపించుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులుగా ఉంది. మన మాటలు వేరు, చేతలు వేరు కాదండి. చేసి చూపించినప్పుడే రాజకీయ నాయకుల తాలూకు విలువ తెలుస్తుందండి. దయించి మీ అందరికీ మేము కోరుకున్నది ఒకటే, మీరు ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేశారో చీపురుపల్లి ఆర్ఐసిఎస్ని నెల రోజుల్లో తీసుకొచ్చి మళ్ళీ ప్రజలకు అందుబాటులో ఉంచుతాం, ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ఇస్తాం, ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పేసి మీరు ఛాలెంజ్ చేశారు. మీ సీఎం గారు కానీ, మీ లోకేష్ గారు కానీ, మీరు కానీ, మీ బాలకృష్ణ గారు కానీ ఈరోజు అమ్మవారు కనకమహాలక్ష్మి అమ్మగారు అమ్మవారి సమక్షంలో మీరు చేసుకున్నారు కాబట్టి అమ్మవారు క్షమించి మిమ్మల్ని మాత్రం ఊరికే విడిచిపెట్టదు. అమ్మవారి సమక్షంలో నెల రోజుల్లో తెస్తామని ఎంతవరకు అతోగతి లేకుండా చేశారు. దయించి మీరు ఏదైతే వాగ్దానం తీసుకొచ్చారో ఆ ఆర్ఎస్ఎస్ని తీసుకొచ్చి మీరు మగవాళ్ళు నిరూపించండి, అప్పుడు మేము నమ్ముతాం. అలాగే చీపురుపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ పదే పదిసార్లు చెప్తున్నాం, మేము వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చాం, ఇరవై ఇరవై నాలుగు మంది డాక్టర్లు వచ్చారు. దానికి టెక్నికల్ స్టాఫ్ కూడా తీసుకు ఇంతవరకు అపాయింట్మెంట్ చేయలేదు, వచ్చిన వాళ్ళు తిరిగి పంపించారు. దాంతోపాటు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి జీవో కూడా మీకు పంపించడం జరిగింది త్రూ పత్రికల ద్వారా. ఆ జీవో కూడా ఇంతవరకు అధోగతి ఎక్కడుందో తెలియదు, వంద పడకల తనకు హాస్పిటల్ గ్రాంట్ ఎక్కడుందో తెలియదు. ఏవో మీ డమాలు చెప్పడం, నాలుగు మాటలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం, అన్నీ మేము చేసాం. డప్పు వేసుకోవడం అలవాటు అయిపోయింది తప్ప కానీ అభివృద్ధి మీద కానీ చీపురుపల్లి నియోజకవర్గం మీద అభివృద్ధి మీద స్థాయి సంపాదించడం కానీ మీకు దయించి తెలియట్లేదు. దయించి మిమ్మల్ని కోరుకున్నది ఒకటే, చీపురుపల్లి నియోజకవర్గం ప్రజలు మిమ్మల్ని అభిమానించారు, గెలిపించారు, మీకు ఎమ్మెల్యే పదవులు నిలబెట్టారు. కాబట్టి చీపురుపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి విషయంలో ముందుండి డెవలప్ చేయాలని, మంచి మనసు ఆ భగవంతుడు కల్పించాలని సభముఖంగా కోరుకుంటున్నాం.